హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ ముందుగా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా కిచెన్ని మీకు పరిచయం చేస్తాను. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత స్మాల్ కిచెన్ అయినా మనం సర్దుకునే దాంట్లో ఉంది. ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను ఈరోజు నా వీడియోలో. నా క్లీనింగ్ టిప్స్ కూడా ముందు వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మొత్తం గ్యాస్ క్లీనింగ్ అంతా చేసి లాస్ట్లో వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూసేయండి. మొత్తం గ్యాస్ అంతా చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. మనం పొద్దున్న లేస్తానే వచ్చేది ఫస్ట్ కిచెన్లోకే కదా. కిచెన్ నీట్గా ఉంటే మనకు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేకుంటే ఏదో హడావిడిగా ఏదో పోయినట్టుగా అనిపిస్తుంది. ఇంటికి ఇల్లాలకి తప్పనిసరి పని అండి ఇది. గ్యాస్ క్లీనింగ్ అనేది తప్పదు. ఎన్ని ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మనకి ఇలా మోటివేటెడ్గా చేస్తూనే ఉండాలన్నమాట. ఇంకా రైస్ కుక్కర్ మిక్సీ కూడా అంతా క్లీన్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి క్లీన్ చేస్తే ఇప్పటికి అయిపోయిందండి. చూసారు కదా, క్లాత్ కూడా అంతా మొత్తం సోప్ పెట్టేసి నీట్గా పిండేసి లిక్విడ్ వేసేసాను అనమాట, స్మెల్ రాకుండా. ఎందుకంటే మన కిచెన్లో బొద్దింకలు ఏవైనా తిరుగుతుంటాయని చెప్పేసి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం క్లాత్స్ కూడా చూడండి, రైస్ కుక్కర్తో మిక్సీతో సహా అంతా క్లీన్ చేసుకొని వచ్చేసాను. కాసేపు ఎండలో కూడా పెట్టేసి ఇంట్లోకి తీసుకొచ్చేసాను అనమాట. ఆ క్లిప్ అయితే తీసానండి, ఎండలో కదా కొంచెం నీట్గా రాలేదనమాట, అందుకు కట్ చేశాను. స్పూన్స్తో సహా అన్నీ మొత్తం కిచెన్ ఆర్గనైజేషన్స్ అంతా ఈరోజు క్లీన్ చేసేసాను అనమాట. చాలా టైం అయితే తీసుకుంది, ఇంకా వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేదనమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇంకా వెజిల్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసి గ్యాస్ దగ్గర అంతా నీట్గా పెట్టేశాను. మనం పొద్దున్న లేస్తానే ఇలా కిచెన్ని చూసేసామంటే మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నైట్ పడుకునేటప్పుడే ఎవరైనా కానీ కిచెన్ క్లీనింగ్ మొత్తం చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నీకు మా కిచెన్ హోమ్ టూర్ అనేది పరిచయం చేస్తాను. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారా, అక్కడ అది పాల బాటిల్ అండి, పాలది గాజుది నేను సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఇది వరకు కింద వస్తున్నప్పుడు తీసుకున్నాను. చూసారా, ఇప్పుడు మా ఈ చిన్ని కిచెన్ అయితే మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక ఇప్పుడైతే నా కిచెన్ని ఓపెన్ చేసేసాను అనమాట. ఈరోజు ఇంకా మీకు మా ఈ చిన్ని కిచెన్ని పరిచయం చేస్తాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
I was wrong to say I wouldn't change a thing, 'cause in the story of our lives, the best of times through color glass, time rolls on enough to let me move on past, but every little now and then it creeps on back to shade my smile.
I was wrong to say I wouldn't change a thing, 'cause in the story of our lives, the best of times through color glass, time rolls on enough to let me move on past. But every little now and then it creeps on back to shade my smile.